సింపుల్గా kichidi ఎలా చేయాలో చూపిస్తా, చూసేసేయండి. kichidi అనొచ్చు, దీన్ని pulav అనొచ్చు, ఎలా అయినా అనొచ్చు. దీనికోసం ఇవన్నీ తీసుకున్న తర్వాత స్టవ్ పైన నేనైతే ఆయిల్ వేసేసుకున్నా. కుక్కర్లో పెట్టుకోవాలండి ఇది. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత తిరుగువాత గింజలు, కరివేపాకు, ఆనియన్స్, పచ్చిమిర్చి వేసేసి బాగా వేపేసుకోవాలి. ఇవి కొంచెం బాగా వేగిన తర్వాత కట్ చేసిన టమోటోలు, అలాగే పుదీనా, కొత్తిమీర అన్నీ వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులోనే బియ్యానికి అలాగే వీటికి వెజిటేబుల్స్కి అన్నిటికీ సరిపడా ఉప్పు కూడా వేసేసుకోవాలి. తర్వాత నేను బియ్యం పెసలు రెండు కలిపి ఒక డబ్బా అయితే తీసుకున్నాను. ఈ రెండింటిని కూడా బాగా వాష్ చేసి నానబెట్టి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు వాటిని కూడా ఇందులో వేసేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఇలా పెసలు అన్నం చేసుకొని తినడం వల్ల పిల్లలకైనా పెద్దలకైనా చాలా బలం అండి. అలాగే ఈ ఎండాకాలంలో బాగా చలవగా ఉంటుంది బాడీకి. టేస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇది ఒక kichidi లాగా అలాగే పొడి పొడిగా pulav లాగా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఈ రెండింటిని కలిపి ఈ గిన్నెతో తీసుకున్నానండి. ఇప్పుడు అదే గిన్నెతో ఒక 2.5 గ్లాస్ అయితే వాటర్ వేసేస్తున్నా. నేను కొంచెం మెత్తగా కావాలనుకున్నాను కాబట్టి 2.5 వేసుకుంటున్నా. కరెక్ట్గా pulav లాగా ఉండాలంటే 2 వేసుకుంటే సరిపోతుందండి. మనం ఏ డబ్బా అయినా తీసుకోండి, దాంతో 2 వేసుకోవాలన్నమాట వాటరు, ఒకదానికి 2 చొప్పున. తర్వాత బాగా మొత్తం మిక్స్ చేసేసుకొని కుక్కర్ పెట్టేసి తర్వాత ఒక విజిల్, జస్ట్ ఒక్క విజిల్ వస్తే చాలండి, ఎక్కువ అవసరం లేదు. ఒక విజిల్ రానిచ్చి స్టవ్ ఆఫ్ చేయండి. తర్వాత అది మొత్తం గ్యాస్ అంతా పోయేంత వరకు అట్లాగే వదిలేసేయండి. చాలా కమ్మగా ఉంటుందండి తినడానికి కూడా. మనం పెసలు వేసాం కాబట్టి పిల్లలైనా కూడా చాలా ఇష్టంగా తింటారు. మొత్తం వెజిటేబుల్స్ ఉంటాయి ఇందులో. అలాగే మనము దీన్ని పెరుగు చట్నీ అలా చేసుకున్నాం అనుకోండి, దీన్ని కాంబినేషన్గా చాలా బాగుంటుంది. కొంచెం పొడి పొడిగా చేసుకుంటే పచ్చికారంలోకి అయితే చాలా బాగుంటుంది టేస్ట్. ఇలాగే ఒట్టిది కూడా తినచ్చండి, వేడి వేడిగా చాలా టేస్టీగా ఉండింది. మా బాబు అయితే ఒట్టిదే తిన్నాడు అనమాట. తర్వాత నేను దీంట్లోకి కాంబినేషన్గా పెరుగు చట్నీ అయితే చేశాను. ఈ సమ్మర్లో కనీసం ఒక్కసారైనా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది.